చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున
కోకోలీలను వాడండి, మీ నేలను బంగారంగా మార్చుకోండి. నాణ్యమైన అధిక దిగుబడులు సాధించండి. ప్రతిభ బయోటెక్, రైతుల పాలిట ఆత్మబంధువు.
కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టింది ఎన్డీఏ కూటమి. కానీ బీజేపీకి మాత్రం షాక్ తగిలింది. 2014, 2019 ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ మార్క్ దాటేసిన భారతీయ జనతా పార్టీ ఈసారి మిత్రపక్షాలపై ఆధారపడక తప్పని పరిస్థితి ఏర్పడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తానికైతే సాక్షి టీవీ అనమాట ఏపీ ఎలక్షన్స్ తీసేసింది అనమాట. న్యూస్ చెప్పడం కూడా మానేసింది, అంత దారుణంగా ఓడిపోయింది. కొందరైతే ట్విట్టర్లోనైతే రెచ్చిపోయారనమాట. ఎలా రెచ్చిపోయారంటే బీజేపీ టీడీపీ JANASENA కూటమి ఓడిపోద్ది, pawankalyan ఇంటి ముందే సంబరాలు చేస్తాం, పవన్ కళ్యాణ్కి చెవ్వంట రక్తం వస్తుంది, మేము సంబరాలు చేస్తుంటే అన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎటు వెళ్ళిపోయారో ఏంటనేది తెలియట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట. ఈడు రాహుల్ అంట, అసలు ఆడ చూడండి, ఆడ పేరు రాహుల్ అని పెట్టాడు కానీ ఆడ అసలు పేరు చూడండి @2024YCP అంట. గెలిచినప్పుడు పెట్టి ఈ 2024 గెలుస్తుంది కదా, ఓడింది, దోల తీరింది. రేపు టీడీపీ JANASENA కొడుకులకి ఒక్కొక్కడికి రక్త కన్నీరు అని అన్నాడు. ఇప్పుడు వీడికి రక్త కన్నీరు వచ్చేద్ది అనమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నా దగ్గర. చూడండి, ఈ నమ్మిడి కొడుకు ఏమో JANASENA నుంచి వైసీపీలోకి వెళ్ళిపోయి సీఎం వైఎస్ జగన్ గారు ఐదేళ్ళు అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మెచ్చి ప్రజలు మరోసారి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టబోతున్నారు. ఈ నెల 9న విశాఖలో సీఎం వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అనేసి ఈరోజు మార్నింగ్ ఈడి ప్రెస్ మీట్ పెట్టాడు. వీడికి దూల ఎలా తీరిందంటే వీడికి వస్తుంది అనమాట రక్త కన్నీరు అనమాట. JANASENAలో ఉన్నాడు వీడు వైసీపీకి వెళ్ళాడు, ఈ డ్రామా కోడు, వీడికి బాగా దూల తీరింది. అండ్ ఇంకా ఉన్నారు చాలామంది నా దగ్గర ఫ్రెండ్స్, ఒక్కసారి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. వైసీపీ అయితే ఏకంగా ఎగ్జిట్ పోల్ మొత్తం మాకే వచ్చేస్తుంది, వైఎస్ఆర్సీపీ 180 158 సీట్లు వచ్చేస్తే టీడీపీ 4 సీట్లు వస్తుంది. జగన్ దెబ్బకి సింగిల్ డిజిట్ కూడా రాదని పెట్టారు. ఇప్పుడు వీడికి సింగిల్ డిజిట్ రాలేదు, 9 సీట్లలో ఓడిపోయాడు.
ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఈడైతే ఏకంగా చూడండి, మొన్న జరిగిన ఎలక్షన్లో జేటీడీపీ బరితెగించి కుట్రలు కుతంత్రాల్లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మీద ఇష్టరాజ్యంగా దాడులు అగత్యాలు చేశారు. వైఎస్ఆర్సీపీకి గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికలను నడిపించారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ విజయం సాధిస్తాడని చెప్పి వచ్చాడు. వీడికి దోలతీరింది కాదు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే 2019 నుంచి 2024 వరకు JANASENAను విమర్శించాడో ఆడొక్కడు కూడా, ఒక్కడంటే ఒక్కడు కూడా గెలలేదు. అది పవన్ కళ్యాణ్ ఊహం. పవన్ కళ్యాణ్ చెప్పాడు చాలా సభల్లో, మీరు వినే ఉంటారు, అర్ధపాతాళానికి తొక్కకపోతే జగన్మోహన్ రెడ్డి నేను పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ JANASENA కాదు అన్నాడు. ఇది అధపాతాళానికి తొక్కడం అంటే. మొన్న వైఎస్ఆర్సీపీకి 151 సీట్లు వచ్చినప్పుడు కూడా కనీసం 21 సీట్లు తెలుగుదేశం గెలిచింది. దానికన్నా దారుణంగా పడిపోయింది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ. ఇది చూడండి, నవీన్ వైఎస్జే వైజాగ్ ఉంది. వీడి పేరు కూడా @YSJ2024 అని కొడితే వస్తుంది మనకి ఈ ఎక్స్లో. నెక్స్ట్ ఈడు చూడండి, ఈడు చదివే చూడండి, కంప్యూటర్లో బొమ్మలు వేసేసి మరి వైఎస్ఆర్సీపీ గెలిచేస్తుంది అని చెప్తున్నాడు. ఇలాంటివి కూడా చెప్పి జన సైనికులను భయపెట్టించేద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇదా మీరు ప్రతి ఒక్కటి చదువుకండి. నా స్క్రీన్ షాట్ ప్రతి ఒక్కటి చేసి సూచించాను. ఈ వారం 2 వారాల్లో ప్రతి ఒక్కటి కూడా JANASENA ఓడిపోతుంది. ఇక ఈ ఇప్పుడు ఉన్నాడే డాక్టర్ ప్రదీప్ రెడ్డి, నీ అమ్మ ఎన్ఆర్ఐ కూడా, ఈడైతే ప్రతీది పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనేసి పెట్టాడు. ఈడి డాక్టర్ అంట, వీడికి ఇవ్వాలి గట్టిగా. ఎన్ఆర్ఐ అంటే ఒక హోదా ఉంటుంది. ఈడే వేరే దేశం వెళ్ళిపోయి ఏ బాత్రూంలో కొడుకుంటున్నాడు. ఎన్ఆర్ఐ అంటే ఇప్పుడు వేరే దేశం వెళ్ళిపోయి 8 నెలలు పైగా ఉంటే అది బాత్రూంలో కడుక్కొని ఉన్నా సరే దాన్ని ఎన్ఆర్ఐ అంటారు. ఈడు అలాగే కడుక్కున్నట్టున్నాడు. ఈ డాక్టర్ బొక్క.
డీసీ వచ్చింది.
ఇది ఫ్రెండ్స్. ఇదా ఇక ఈడున్నాడు కదా, ఈడి కేఎస్ ప్రసాద్, ఈ అనలిస్ట్.
డీపీ ఉందా?
ఈ గుండెనా కొడుకేమో పవన్ కళ్యాణ్ పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ కోటేసుకోలేదని విమర్శించాడు. ఈ నా కొడుకు ఇవ్వండి గట్టికి. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్ కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు కూడా సాక్షిలోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చాడు, గెలిచేస్తుంది గెలిచేస్తుంది. గొద్ద పగిలిన నమ్ముడి కొడుకు. ఇదా రిజల్ట్ రావడం. ఫస్ట్ ఎన్డీఏ కూటమి అధికార మెజారిటీలో ఉండడంతోనే దెబ్బకి తీసి తోసేశారు. ఏ ఇంటర్వ్యూ వద్దు, బొక్క వద్దు, తొక్క వద్దు, మేము ఓడిపోయాం దొబ్బేయండి అనేసారు వీటిని. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మన పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే మామూలుగా ఉంటుంది. అర్ధపాతాళానికి తొక్కపోతే అది.